నమస్తే, SR-Mediaకి స్వాగతం. ఈ రోజు నుంచి ప్రతి నెల మూడవ శనివారం రైతుల సమస్యలపై గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. A.D రవికిరణ్ గారు మార్కెట్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే ఎంఆర్హెచ్ రైతు బజార్ని ఏర్పాటు చేస్తామని, ఎటువంటి ఇబ్బంది లేకుండా తన సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ప్రస్తుతం మాకు వ్యాపారం జరగటం లేదని, అద్దె తగ్గిస్తే బాగుండు అని A.D రవికిరణ్ గారిని వ్యాపారస్తులు అడగడం జరిగింది. అయితే షాపులకి అద్దె తగ్గించడం జరగదని, మీకు త్వరలోనే మీకు రైతు బజార్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం ఒక్కో రైతు బజార్లో నేను అందుబాటులో ఉంటాను, మీ సమస్యలని నాకు తెలుపగలరు అని A.D రవికిరణ్ గారు తెలియజేశారు. తరువాత దాసన్నపేటలో ఉన్న రైతుల సమస్యలని కూడా అడిగి తెలుసుకున్నారు మార్కెటింగ్ A.D రవికిరణ్ గారు.
మనకి ప్రతి శనివారం మూడవ శనివారం, ప్రతి మంత్ మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ఉంది. అదే టైంలో నెలకి ఒక రైతు బజార్లో రైతుల సమస్యల మీద ఏమైనా గ్రీవెన్స్ ఉంటే సాల్వ్ చేసేదానికి, ఇక్కడే పరిష్కారం చూపించేదానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఇప్పుడు ఈ ఫస్ట్ మనం రింగ్ రోడ్లో స్టార్ట్ చేసాము. ఎందుకంటే మీ అంటే రింగ్ రోడ్డు ఎంఆర్హెచ్లో స్టార్ట్ చేసాం. ఎందుకంటే మీరు సమస్య ఉందని చెప్పి గ్రీవెన్స్కి వచ్చి అక్కడ వెయిట్ చేసి ఇబ్బందులు పడే కన్నా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ మన దగ్గరికే వస్తారు సమస్య పరిష్కారం. అసలు సమస్యలు ఏంటి, మీ సమస్యలు నా లెవెల్లో పరిష్కరించేవైతే మన లెవెల్లో పరిష్కరిస్తాం, లేదు అంటే పై అధికారుల దృష్టిలో పెట్టి ఆ సమస్యను ఏ విధంగా సాల్వ్ చేయాలనేది మనం తక్షణమే చర్యలు తీసుకుంటాం. దానిలో భాగంగా ఇది ఫస్ట్ మన ప్రాబ్లం రైతు బజార్ స్థలం సమస్యతో మనం ఇచ్చేసాం. మనం ఏంటంటే ఒక మంచి కలిసికట్టుగా ప్రయత్నించి మంచి స్థలాన్ని రైతు బజార్ ఏర్పాటు చేసేయడానికి చర్యలు తీసుకుంటాం. దాంట్లో ఎటువంటి అపోహ లేదు. మీ బేరాలు తక్కువ అవుతున్నాయి, చాలా దారుణంగా ఉన్నాయని చెప్పి మన స్వామి గారు చెప్పడం జరిగింది. ఈ కొద్ది రోజుల పాటు మీరు కొంచెం ఓపికతో ఉంటే మనం తర్వాత ఏ విధంగా మనం దానికి ఇచ్చేద్దాం అనేది చర్యలు తీసుకుందాం అనేది చర్యలు తీసుకుందాం.